Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే స్టాక్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక పదకొండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇరవై ఐదు కిలోల బాక్సు. నిన్నటి మీద మార్కెట్ అనేది కొద్దిగా స్లోగానే పోతుంది. నిన్న పదమూడు వందలు అయితే పోయింది, ఈరోజు పదకొండు వందల డెబ్బై రూపాయలు. నిన్నటికి ఈ రోజుకి నూట ముప్పై రూపాయలు అయితే తగ్గిందనమాట. ఇంకా అలాగే మొలక మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యిన్ని యాభై రూపాయలు, తొమ్మిది వందల యాభై రూపాయలు పోయింది. వెయ్యిన్ని యాభైగా సారీ ఫ్రెండ్స్, తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మొలకల చెరువు మార్కెట్ కూడా నిన్నటి మీద చూసుకుంటే చాలా వరకు అయితే స్లోగానే పోయింది మార్కెట్ అనేది, ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు. ఇది మొలకల చెరువు. అలాగే గుర్రంకొండ అప్డేట్. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెటు స్టాక్ ఏం మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్, రోజు పెరగట్లేదు తగ్గట్లేదు. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది, అలా ఏమైనా వస్తుందేమో చూడాలి. అందులోనూ ఈరోజు స్టాక్ నిన్న నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక ఎనిమిది వందలు టాప్ ధర పోయింది. ఇంకా మీడియం అంతా మీకు తెలిసిందే కదా, ఏడు వందలు ఆరు వందలు అలా వెళ్ళాయన్నమాట. టాప్ ధర మాత్రం ఎనిమిది వందలు. ఇక్కడ కలికిరి మార్కెట్ ఆరు గంటలకే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.